పర్యావరణాన్ని కాపాడుకోకపోతే మనం నివసించే భూమి భవిష్యత్ తరాల నివాస యోగ్యానికి పనికిరాదన్నారు చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి. buchireddypalem పట్టణంలో నిర్వహించిన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో ఆమె జిల్లా కలెక్టర్ ఆనంద్తో కలిసి పాల్గొన్నారు. ఎలక్ట్రానిక్ వ్యర్థాల వల్ల కలిగే అనర్థాలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకే గాంధీ విగ్రహ సెంటర్ నుంచి జొన్నవాడ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి మాట్లాడుతూ మనం రోజు వాడే మొబైల్ ఫోన్లు, కంప్యూటర్లు, టీవీలు, ఫ్రిడ్జ్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరాలు పాడైపోయాక వాటిని ఎక్కడంటే అక్కడ పడేయకూడదన్నారు. ఇందులోని విషపూరిత వ్యర్థాలు కారణంగా శ్వాసకోశ, చర్మ సంబంధిత సమస్యలు ఎదురవుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో బుచ్చి పట్టణ కమిషనర్ వారితో పాటు వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, మున్సిపల్ మెప్మా సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అవసరం వేస్ట్ తగ్గించండి. ఈ వేస్ట్ రీసైకిల్ చేయడం, రీసైకిల్ చేయడం, ఈ వేస్ట్
బాధ్యతాయుతంగా వ్యవహరించండి. వాడకంలో లేని ఎలక్ట్రానిక్ వస్తువులను వేరు చేసి ఉంచడం, అవి వనరులుగా చూడండి. చెత్త వాహనం వచ్చినప్పుడు కలపకుండా వేరుగా అందించండి.